హాయ్ అండి. చాలా డేస్ తర్వాత అయితే, చాలా డేస్ కాదు, చాలా ఇయర్స్ తర్వాత అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. 4 ఇయర్స్ తర్వాత అయితే నేను ఊరు స్టార్టింగ్ వచ్చేటప్పటికైతే నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ, మెమొరీస్ అన్నీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా చూస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. మేము ఉండేదైతే చాలా లాంగ్ అండి, అందు గురించి అయితే రాలేకపోయినా. ఇప్పుడైతే పండగ గురించి అయితే మా అమ్మ అయితే పిలిస్తే నేనైతే మా పిల్లల్ని అయితే తీసుకొని, ఇద్దరిని తీసుకొని అయితే వచ్చానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే సాటర్డే బయలుదేరితే సండే మధ్యాహ్నంకి అయితే 12, 1 గంట ఆ టైం అయిపోయిందండి వచ్చేసే టైంకి. అప్పుడైతే నేను బస్ దిగే టైంకి అయితే శ్రీరామనవమి అవుతుంది కదా రాముల వారిది, అదైతే ఊరేగింపు అయితే వస్తుంది. దేవుణ్ణి కూడా రాముల వారిని అయితే దర్శనం చేసేసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళాము. చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. తర్వాత అయితే ఈవినింగ్ అయితే కామాక్షిదేవి గుడికి అయితే వచ్చామండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుండిద్ది. లోపల అయితే ఫోటో అయితే తీయడానికి అయితే అలౌ లేదు, అందు గురించి అయితే ఫోటో అయితే తీయలేదండి. మా ఫ్రెండ్ అయితే ఒక ఫోటో పంపిస్తే అదైతే ఇక్కడైతే షేర్ చేస్తున్నాను. దేవుడికైతే ఉగాది రోజు అయితే వెండిది ఉంటుంది కదా చీర, అదైతే అలంకరించారు. చాలా చాలా బాగుంది చూడ్డానికైతే. తర్వాత అయితే శివాలయంకి అయితే వెళ్ళామండి. శివాలయంకి వెళ్ళే తోవలోనే అయితే నేను చదువుకున్న కాలేజ్ కూడా ఉంది. ఇదే నేను చదువుకున్న కాలేజ్ అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా బాగా అయితే ఇంప్రూవ్మెంట్ కూడా చేశారు. మేము చదువుకున్నప్పుడు అయితే అప్పుడే స్టార్టింగ్ ఇయర్ అనమాట. చాలా బాగుండేది. ఇప్పుడు కూడా చాలా చాలా బాగుండిద్ది. తర్వాత అయితే శివాలయంకి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకొని దేవుణ్ణి మా పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. చాలా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉండింది. నన్ను అయితే చిన్నప్పుడు అయితే మా నాన్న అయితే సైకిల్ మీద అయితే తీసుకుని వెళ్ళేవాళ్ళు స్కూల్కి కానీ కాలేజీకి కానీ. నన్ను అయితే మా డాడీ అయితే సైకిల్ మీద అయితే తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఆ మెమోరీస్ అంతా ఇక్కడ అంతా చూస్తూ ఉంటే నాకైతే అదే అయితే జ్ఞాపకం వచ్చింది. చిన్నప్పుడు అయితే నన్ను అయితే డైలీ సైకిల్ మీద అయితే తీసుకొని వెళ్ళేవాళ్ళు కదా అనేసి అయితే అదే మెమొరీ అయితే నాకు చాలా చాలా బాగా గుర్తొచ్చింది. అక్కడ శివాలయం నుంచి అయితే వచ్చేసి పిల్లల్ని అయితే రాముల వారిది కళ్యాణం అవుతా ఉంటే అక్కడికైతే తీసుకొని వచ్చేసి పిల్లల్ని అయితే దర్శనం చేయించానండి. మేము ఇదివరకు ఇంతవరకు కూడా అయితే మా పిల్లలు అయితే ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. చాలా చాలా బాగా కూడా అలంకరించారు దేవుణ్ణి కూడా, చాలా చాలా బాగుండింది. నాకైతే నా చిన్నప్పుడు మెమొరీస్ అయితే చాలా చాలా బాగా అయితే జ్ఞాపకం వచ్చాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.